హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. శివరాత్రి పండుగ రానే వచ్చింది. ఈ ఫిబ్రవరి ఇరవై ఆరు మహాశివరాత్రి పండుగ రోజున ఈ సంవత్సరం వచ్చిన శివరాత్రి నాడు ఎన్నో ఉపయోగాలు ఏర్పడ్డాయి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండబ్బా. ముఖ్యంగా స్త్రీలు కొన్ని విషయాలను పాటిస్తే మీ భర్త సంపద విపరీతంగా పెరిగిపోతుంది. మహాశివరాత్రి నాడు ప్రతి ఒక్కరూ తల స్నానం చేయాలి. ఈ రోజున తలస్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు ఉప్పును వేసుకుని తలస్నానం చేయండి. ఇలా చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. మీ ఇంటిపై శివుని ఆశీర్వాదం ఉంటుంది. శివరాత్రి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక పిండి దీపాన్ని వెలిగించండి. ఒక చిన్న ప్రమిదను తయారు చేసి ఆ దీపాన్ని పూజ గదిలో వెలిగిస్తే మీ కుటుంబానికి అఖండ రాజయోగం పడుతుంది. ఈ మహాశివరాత్రి రోజున ఎవరైతే విని దీపాన్ని వెలిగిస్తారు, అలాంటి ఇళ్లలో ఎలాంటి కష్టాలు లేకుండా ఆ పరమేశ్వరుడు ఎల్లప్పుడూ రక్షిస్తూ ఉంటాడు. ముఖ్యంగా ఈ మహాశివరాత్రి నాడు ఆడవారు పసుపు రంగు వస్త్రాలను కాని తెలుగు రంగు వస్త్రాలను కానీ ధరించండి. పసుపు రంగు దుస్తులను ధరిస్తే మీ జాతకంలో అదృష్టం కలిసి వస్తుంది. అలాగే తెలుపు రంగు వస్త్రాలు ధరిస్తే మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ మహాశివరాత్రి నాడు కొన్ని అమృత ఘడియలు ఏర్పడ్డాయి. కాబట్టి మహాశివరాత్రి నాడు శివుడిని ఎలా పూజించాలి, స్త్రీలు పాటించాల్సిన ముఖ్యమైన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. త్వరగా ధనవంతులు కావాలంటే ఒక తమలపాకుని తీసుకుని ఆ తమలపాకు పైన గంధంతో ఓం నమః శివాయ అని రాసి మీ పూజ గదిలో పెట్టుకోండి. శివపార్వతుల ఆశీర్వాదంతో మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదగాలంటే ఒక వస్త్రంలో కర్పూరాన్ని మూటకట్టి శివుని చిత్రపటం ముందు పెట్టి ఆ వస్త్రానికి ధూపం సమర్పించి శివునికి నమస్కారం చేసుకుంటే ఆర్థికంగా ఎంతో అభివృద్ధి సాధిస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.